BJP chief spokesperson PV Narasimha Rao మనవడు ఎన్‌వీ సుభాష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. నాంపల్లిలోని బీజేపీ కేంద్ర కార్యాలయంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ వేడుకల్లో బీజేపీ జనరల్ సెక్రటరీలు, మోర్చా అధ్యక్షులు, అధికార ప్రతినిధులు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. పుట్టినరోజు సందర్భంగా సుభాష్కు రిపోర్టర్లు, కెమెరామ్యాన్లు శుభాకాంక్షలు తెలిపారు. మోడీ నేతృత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్లో భాగంగా తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ఏడు వసంతాలు కాదు, ఏదో ఉంది ఇలా ఏదో ఒకటి ఎగ్గొట్టాను. చాలు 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 చాలు. ఇవి ఉంది ఇక్కడ. అరే అరే, నాన్ వెజ్ పెట్టినా.
వీడియో పెట్టావా?
మనోడు వీడియో తీయమన్నాడు, వీడియో తీయమన్నాడు.
నాది.
మీది కాదు, చారీ దిగి
కిరణ్.
సన్నదే.